Hello friends, R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలంగాణకు సంబంధించిన ముఖ్యమైన currentaffairs అంశాలను చూద్దాం. సో అందులో భాగంగా కొత్తగా రెండు కార్పొరేషన్లు, పన్నెండు మున్సిపాలిటీలు, మహబూబ్ నగర్, మంచిర్యాల పురపాలక సంఘాల స్థాయి పెంపు. సో వీటికి సంబంధించి త్వరలో ఉత్తర్వులు అనేసి. ఫ్రెండ్స్, మనకు ఇది చిన్న అంశమే అనిపిస్తుంది, బట్ ఎగ్జామినేషన్లో ఈ అంశాల మీద కూడా ఖచ్చితంగా క్వశ్చన్ అనేది ఉంటుంది. సో రాష్ట్రంలో కొత్తగా రెండు మున్సిపల్ కార్పొరేషన్లు రాబోతున్నాయి. వీటితో పాటు పన్నెండు మున్సిపాలిటీలను కూడా ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియ తుది దశకు చేరుకుంది. ప్రస్తుతం మహబూబ్ నగర్ మరియు మంచిర్యాల మున్సిపాలిటీలను అప్గ్రేడ్ చేస్తూ కార్పొరేషన్లుగా మార్చబోతున్నారు. వీటితో మన రాష్ట్రంలో మొత్తం కార్పొరేషన్ల సంఖ్య పదిహేనుకు పెరుగుతుంది. అలాగే కొత్తగా సంగారెడ్డి జిల్లా కోహీర్, గడ్డపోతారం, గుమ్మడిదల, ఇస్నాపూర్, మహబూబాబాద్ జిల్లా కేసముద్రం, జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్, నారాయణపేట జిల్లా మద్దూర్, ఖమ్మం జిల్లా ఏదులాపురం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట, మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర, సంగారెడ్డిలో చేవెళ్ళ, మొయినాబాద్లను కూడా మున్సిపాలిటీలుగా మారబో మార్చబోతున్నారు. వీటితో కలిపి రాష్ట్రంలోని మున్సిపాలిటీల సంఖ్య నూట యాభై మూడుకి పెరుగుతుంది. సో ఇప్పుడైతే ప్రస్తుతం నూట నలభై మూడు ఉన్నాయి మన రాష్ట్రంలో మున్సిపాలిటీలు. ఈ పది కొత్తవి యాడ్ అయిన తర్వాత నూట యాభై మూడుకి పెరగనుంది. మంచిర్యాలను కార్పొరేషన్గా చేస్తుండడంతో మొత్తం మున్సిపాలిటీల సంఖ్య కూడా నూట యాభై మూడుకి పెరుగుతుంది. కాగా దీనికి సంబంధించి మనకు పరిగి మున్సిపాలిటీలో ఆరు, నర్సంపేటలో ఏడు, నార్సింగిలో ఒకటి, శంషాబాద్లో ఒక గ్రామాలను కూడా మహబూబ్నగర్ కార్పొరేషన్లోను, కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలోని ఆరు గ్రామాలను మంచిర్యాలలో విలీనం చేయనున్నారు. సో వీటికి సంబంధించిన ఉత్తర్వులు రావడం మాత్రమే మిగిలింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇక్కడ ఉంది కదా, ప్రస్తుతం అంటే నూట నలభై మూడు మున్సిపాలిటీలు ఉన్నాయి. సో వీటికి పది అదనంగా యాడ్ చేయడం ద్వారా నూట యాభై మూడుకు పెరగబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో మన క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే, ఈ డాటాను బేస్ చేసుకొని మనకు పాతవి కొత్త వాటిని కంపేర్ చేస్తూ ఆ డాటా మీద మనకైతే క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. సో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అయినా అడగవచ్చు, ఎందుకంటే ఓ లిమిట్ ఉండదు కదా సిలబస్కి. అదేవిధంగా ఎలిమినేషన్ ప్రాసెస్లో పేపర్ అనేది చాలా టఫ్ ఉంటుంది యూపీఎస్సీ స్థాయిలో. ఫ్రెండ్స్, అదేవిధంగా మరొక ఇంపార్టెంట్ టాపిక్ వచ్చేసి హిందూ వారసత్వ మాసంగా అక్టోబర్ ప్రకటించిన ఒహాయో. ప్రతి సంవత్సరం అక్టోబర్ నెలను హిందూ మాసంగా జరుపుకునేందుకు ఉద్దేశించిన బిల్లుని అమెరికాలోని ఒహాయో స్టేట్ ఆఫ్ హౌస్ సెనెట్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయి. ఇది ఒహాయో దేశంలో నివసించే హిందువులకు భారీ విజయం. ఇక నుంచి ఒహాయోలో ఏటా అక్టోబర్ నెలను హిందూ వారసత్వ మాసంగా మేము ఘనంగా నిర్వహించుకుంటామని ఆ రాష్ట్ర సెనేటర్ నీరజ్ అంతాని తెలిపారు. అక్టోబర్ నెలను హిందూ హిందూ వారసత్వ మాసంగా జరుపుకోవాలని ప్రతిపాదిస్తూ ఈయన బిల్లును ప్రవేశపెట్టారు. ఒహాయో చరిత్రలోనే తొలి హిందూ భారతీయ అమెరికన్ స్టేట్ సెనేటర్గా అంతాని గుర్తింపు పొందారు. అయితే అంతేకాకుండా స్టేట్ లేదా సమాఖ్యకు ఎన్నికైన అత్యంత చిన్న వయస్సుడైన హిందూ భారతీయ అమెరికన్గా కూడా చరిత్ర సృష్టించారు. దేశంలో ఒహాయో రాష్ట్రంలో హిందువులు చేసిన కృషికి ఇది నిదర్శనం. ఈ బిల్లు ఆమోదానికి సంబంధించి నేను వారితో భాగస్థుడిని అయినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అమ్మ అందాని గారు చెప్పడం జరిగింది. సో ఈ బిల్లు ఇప్పుడు గవర్నర్ ఆమోదం కొరకు వెళ్ళనుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఇది వేరే దేశానికి సంబంధించినప్పటికీ ఆ దేశంలో మన భారతీయులు, హిందువులు వారికి సంబంధించిన అంశం కాబట్టి ఇది కూడా మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా చాలా ముఖ్యమైన అంశం. అదేవిధంగా మరొకటి మనకు జమిలీ ఎన్నికల నేపథ్యంలో ఈ న్యూస్ అనేది చాలా చాలా మనకు కీలకమైనది. ఇక్కడ ఇంకా మనం ఈ న్యూస్లోకి వెళితే జమిలీ ఎన్నికల జేసీబీ చైర్పర్సన్గా పీపీ చౌదరి, జేసీబీ సభ్యులుగా కె లక్ష్మణ్, విజయసాయిరెడ్డి, మొత్తం పన్నెండు మంది రాజ్యసభ సభ్యుల పేర్లు వెల్లడి. సో జమిలీ ఎన్నికల కోసం కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును అధ్యయనం చేయనున్న జేసీబీ జేపీసీ కమిటీకి రాజస్థాన్ ఎంపీ పీపీ చౌదరి నేతృత్వం వహించనున్నారు. ఈ మేరకు స్పీకర్ ఓం బిర్లా నిర్ణయం తీసుకున్నారు. లోక్సభ సచివాలయం అనేది వెల్లడించింది. సో వృత్తిరీత్యా న్యాయవాది అయిన పీపీ చౌదరి రాజస్థాన్లోని పాలి లోక్సభ స్థానం నుంచి వరుసగా మూడోసారి గెలిచారు. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్ సమావేశాల చివరి వారం తొలి రోజు తన నివేదికను జేసీబీ పార్లమెంట్కు సమర్పించాలని గడువు విధించారు. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా అయితే ఇది నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు. ఇది ఆమోదం పొందిన తర్వాత ఈ రాజ్యాంగ సవరణ చట్టం అనేది మనకు వేరే నంబర్ వస్తుంది, ఇది బిల్లు మాత్రమే. అంటే ఎగ్జామినేషన్లో ఈ బిల్లు చట్టం అనే డిఫరెన్స్ మీద కూడా మనకు క్వశ్చన్స్ వస్తాయి. మనం వాటిని సరిగా అబ్జర్వ్ చేయకపోవడం వలన, గమనించకపోవడం మూలంగా మనం మార్కులు కోల్పోతాం. సో కాబట్టి దీని మీద అయితే మనం దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో అదేవిధంగా ఇరవై మూడున మ్యూజిక్ టీచర్ల సర్టిఫికేట్ వెరిఫికేషన్, అభ్యర్థుల అదనపు జాబితా విడుదల, ట్రిప్ చైర్మన్ బుడుగు సైదులు. సో గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీలో భాగంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అభ్యర్థుల అదనపు జాబితాను విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ను ఈ నెల ఇరవై మూడున నిర్వహిస్తున్నట్టు చైర్మన్ సైదులు శుక్రవారం ప్రకటి పేర్కొన్నారు. సో దీనికి సంబంధించిన వివరాలను T R E I R B dot C G G dot G O V dot in వెబ్సైట్లో చూడవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇక్కడ అదే ముఖ్యమైన ఈ రైట్ సైడ్లో ఉన్న ఈ టాపిక్ చూడండి, ఇది చాలా ముఖ్యమైనది. ఏంటంటే ఇక్కడ రుణాల వల్ల కొన్నేళ్ళుగా చైనా తీవ్ర విస్తరణవాదంతో చెలరేగిపోతుంది. బెల్ట్ రోడ్ పథకం చేపట్టి అభివృద్ధి చెందుతున్న దేశాలకు అప్పులిచ్చి వాటిని తన అదుపులోకి తెచ్చుకుంటుంది. రెండు వేల పద్నాలుగు ఇరవై ఒకటి మధ్య కాలంలో జీ సెవెన్ దేశాలతో పోలిస్తే చైనా నుంచి వర్ధమాన దేశాలు ఎక్కువగా నిధులు తీసుకున్నాయి. సో చైనా వారికి అప్పులు ఇస్తూ వాళ్ళని ఒక రుణాల ఊబిలో నెట్టేస్తున్నట్టుగా ఇక్కడ మనకి డాటా అనేది స్పష్టంగా ఇక్కడ పేర్కొంటుంది. సో మొత్తానికి వచ్చేసి చైనా అరవై ఎనిమిది వేలు, అమెరికా నుంచి ముప్పై ఒక వేల తొమ్మిది వందలు, జర్మనీ నుంచి ఇరవై ఐదు వేల నాలుగు వందలు. ఈ విధంగా ఈ దేశాలు ఏ దేశం నుంచి ఎక్కువ అప్పు అంటే మనకు ఓవరాల్గా చైనా నుంచి అరవై ఎనిమిది వేల కోట్ల డాలర్ల అప్పునైతే మనము వివిధ దేశాలకు చైనా అనేది అప్పుల రూపంలో ఇస్తుంది. సో అదేవిధంగా మనకు మరొక ముఖ్యమైన అంశం ఇది ఆర్బీఐ రిలేటెడ్ ఎకానమీ అంశము. అభివృద్ధేతర వ్యయం పెరుగుదలతో ప్రగతి అవరోధం అని చెప్పేసి ఇక్కడ హెడ్ హెడ్డింగ్ తోటి మనకు న్యూస్ రావడం జరిగింది. అదేంటి అనే అంశాన్ని మనం ఒకసారి స్పష్టంగా చూద్దాం. ఎకానమీలో మనకేమవుతుందంటే కరెంట్ అఫైర్స్లో వచ్చిన అంశాలను మనం ఇగ్నోర్ చేస్తాం, పట్టించుకోము. సో అది కొంచెం సోది సోది అనిపిస్తుంది, ఎంత అవసరమా అని. బట్ మన ఎకానమీ పేపర్ చూసాం కదా, అది భయానికే భయం పుట్టించేలా ఉంది. కాబట్టి మనం ఎకానమీ సంబంధించి మనం ఎక్కడైతే టఫ్ అని ఫీల్ అవుతామో, ఇబ్బందిగా ఫీల్ అవుతామో అదే ఏరియా నుంచి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అంశాల మీద మనం ఫోకస్ చేయాలి. అన్ని రాష్ట్రాల్లో ప్రగతి ఏతర పద్దు కింద పదహారు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు పైగా ఖర్చు. తెలంగాణ అప్పులు ఆరు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రాష్ట్రాల బడ్జెట్లపై రిజర్వ్ బ్యాంక్ నివేదిక. సో రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ పథకాలకు వెచ్చిస్తున్న రాయితీల భారం పెరుగుతున్నందున కీలకమైన అభివృద్ధి, మౌలిక సదుపాయాల కల్పనపై నిధులు వెచ్చించేందుకు అవరోధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని ఆర్బీఐ తెలిపింది. వ్యవసాయ రుణాల మాఫీ, ఉచిత కరెంటు, ఉచిత రవాణా, నిరుద్యోగులు, మహిళలకు నగదు సాయం వంటి పథకాలు అమలు చేస్తూ చేస్తామంటూ ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో పలు రాష్ట్రాలు నిధులు కేటాయించిన విషయాన్ని ప్రస్తావిస్తూ ఇలాంటి వ్యయంతో ఆర్థిక వనరులు కరిగిపోతాయని హెచ్చరించింది. తెలంగాణ సహా అన్ని రాష్ట్రాల ఈ ఏడాది బడ్జెట్లను విశ్లేషిస్తూ ఆర్బీఐ ఈ నివేదికను విడుదల చేసింది. అభివృద్ధి ప్రాజెక్టులపై శ్రద్ధ చూపేలా ఆర్థిక పరిస్థితి చక్కదిద్దాల్సిన అవసరం ఉందని కూడా ఆయా రాష్ట్రాలకు ఆర్బీఐ అయితే సూచించింది. సో ఆర్బీఐ నివేదికలోని ముఖ్యాంశాలు ఎలా ఉన్నాయనేది చూస్తే అన్ని రాష్ట్రాలు కలిపి ఈ ఏడాది అభివృద్ధి పథకాలకు ముప్పై తొమ్మిది పాయింట్ రెండు మూడు లక్షల కోట్లు వెచ్చిస్తున్నాయి. రాష్ట్రాల వారీగా అయితే ఉత్తరప్రదేశ్లో అధికంగా నాలుగున్నర లక్షల కోట్లు, మహారాష్ట్రలో మూడు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల కోట్లు, అదేవిధంగా తెలంగాణలో రెండు పాయింట్ రెండు ఎనిమిది లక్షల కోట్లతో తెలంగాణ అనేది మనకు ఏడవ స్థానంలో ఉంది. తెలంగాణ ఏడవ స్థానము. సో ఫ్రెండ్స్, ఈ డాటా అనేది మనకు చాలా కీలకం. ఎందుకంటే మనము ఇదే అంశాన్ని మనం వేరే currentaffairs మ్యాగజైన్లో చదివినప్పుడు మనకేమనిపిస్తుంది అంటే ఒక సాధారణ టెక్స్ట్ బుక్ చదివినట్టు అనిపిస్తుంది కాబట్టి మనము వాటి మీద ఫోకస్ చేయము. ఇక్కడ న్యూస్లో వచ్చింది కాబట్టి న్యూస్లో చాలా కీలకమైన అప్డేట్స్ మాత్రమే వస్తాయి కాబట్టి ఈ అంశాలను మనం గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయాలి. అన్ని రాష్ట్రాలు కలిపి ఈ ఏడాది పదహారు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల కోట్లకు పైగా సొమ్మును అభివృద్ధి ఇతర కార్యక్రమాలకు వెచ్చిస్తున్నాయి. ఇది దేశ చరిత్రలోనే అత్యధికం. ఆయా రాష్ట్రాల మొత్తం వ్యయంలో ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతం. సో ఆ రాష్ట్రాల వ్యయంలో ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది శాతాన్ని అభివృద్ధి ఇతర ఖర్చులకు ఉపయోగిస్తున్నట్టుగా. సో ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ ఖర్చు పన్నెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లుగా ఉండేది. సో పన్నెండు పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్ల నుంచి ఇది పదహారు లక్షల కోట్లకు పెరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం మాత్రం అభివృద్ధి ఇతర పద్దు కింద ఈ సంవత్సరం నలభై ఆరు వేల కోట్లను ఖర్చు చేస్తుంది. రాష్ట్రాల పరిపాలన వ్యయాలు గత ఐదేళ్లలో లక్ష కోట్లకు అదనంగా పెరిగి మూడు పాయింట్ మూడు లక్షల కోట్లకు చేరుకున్నాయి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకు తెలంగాణకు సంబంధించిన స్పెసిఫిక్ పాయింట్ అయితే ఇక్కడ కవర్ చేయడం జరిగింది. రెండు వేల ఫ్రెండ్స్, ఇక తెలంగాణకు సంబంధించిన అంశాన్ని చూస్తే మనము రెండు వేల ఇరవై మూడు నుంచి నలభై నాలుగు మధ్య తెలంగాణపై కిస్తీల భారం లక్షన్నర కోట్లకు పెరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఒక మనము చూడొచ్చు. సో తెలంగాణ ప్రభుత్వం నేరుగా తీసుకున్న రుణాలు నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వం సర్కారు పూచీకత్తుపై అంటే గ్యారంటీతో సహా ఈ రుణాలు అనేవి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు, ఈ మొత్తం కలిపి ఆరు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లకు చేరినట్టుగా ఆర్బీఐ తన నివేదికలో వెల్లడించింది. ఆయా రుణాలకు గాను రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి వడ్డీ కిస్తీలను పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు చెల్లించాల్సి ఉంది. ఈ చెల్లింపుల భారం క్రమంగా పెరుగుతూ రెండు వేల ముప్పై నాటికి మ్యాక్సిమం స్థాయికి చేరుతుందని, ఈ తీసుకున్న మొత్తం రుణాల బకాయిలో ఇరవై శాతం సొమ్మును ఐదేళ్లలోపు తిరిగి చెల్లించాల్సి ఉంది. మరో పద్నాలుగు శాతం ఐదు నుంచి పదేళ్లలో, ముప్పై ఎనిమిది శాతం పది నుంచి ఇరవై సంవత్సరాల్లో, మిగిలిన రుణ బకాయిలను ఇరవై ఏళ్ళ తర్వాత తిరిగి చెల్లించాల్సి ఉంది. సో రెండు వేల నలభై నాలుగు తర్వాత ఎంత సొమ్ము చెల్లించే రాష్ట్రాల్లో తెలంగాణ అగ్రస్థానంలో ఉండబోతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చాలా కీలకమైన అంశాలను అయితే మనకు ఆర్బీఐ వెల్లడించింది. సో మనకు మన తెలంగాణ రాష్ట్రంలో రుణాలు అంటే స్టేట్ గవర్నమెంట్ నేరుగా డైరెక్ట్గా తీసుకున్న రుణాలు వచ్చేసి నాలుగు పాయింట్ నాలుగు రెండు లక్షల కోట్లు, గ్యారంటీల మీద తీసుకున్న రుణాలు వచ్చేసి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లు, మొత్తం వచ్చేసి ఆరు పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు అనేది మన తెలంగాణ రాష్ట్రం యొక్క అప్పు. వీటిని మనం తిరిగి చెల్లించాలంటే ప్రతి ఏడాది ఆ పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లను మనము వడ్డీలకే చెల్లించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఈ అప్పులో కూడా మనకు కొంత మనకు ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు తీర్చే అప్పు ఉంటుంది, కొంత పది నుంచి ఇరవై సంవత్సరాలు, ఆ తర్వాత మిగిలిన లాంగ్ టర్మ్ అప్పు అంటాం. సో ఇది ఇరవై శాతం ఇరవై శాతం మించి ఉంది. సో ఈ విధంగా మనము ఈ వడ్డీలు పెరుగుతూ పెరుగుతూ అప్పులు పెరుగుతూ పెరుగుతూ రెండు వేల నలభై నాలుగు నాటికి, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా కీలకమైన అంశం ఇది. రెండు వేల నలభై నాలుగు నాటికి తెలంగాణ రాష్ట్రం అప్పుల విషయంలో అగ్రస్థానంలో ఉంటుందని చెప్పేసి ఆర్బీఐ నివేదిక వెల్లడించింది. సో పంతొమ్మిది పాయింట్ ఏడు శాతంతో తమిళనాడు రెండో స్థానంలో తమిళనాడు రెండో స్థానంలో తర్వాత జమ్మూ కాశ్మీర్ మూడో స్థానంలో ఉండబోతున్నట్టుగా మనకి నివేదిక వెల్లడించింది. సో అదేవిధంగా స్థూలంగా రెండు వేల ముప్పై నాలుగు నుంచి నలభై నాలుగు మధ్య కాలంలో ప్రస్తుతం ఉన్న అప్పులో లక్షన్నర కోట్లను తెలంగాణ ప్రభుత్వం తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ మొత్తం బకాయిల్లో మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సిన రాష్ట్రాల్లో పశ్చిమ బెంగాల్, పంజాబ్ తొలి రెండు స్థానాల్లో ఉండగా ముప్పై ఎనిమిది శాతం తిరిగి చెల్లించే గడువుతో తెలంగాణ మూడో స్థానంలో ఉంది. సో తిరిగి చెల్లించాల్సిన విషయంలో వచ్చేసి పశ్చిమ బెంగాల్, పంజాబ్ ఉన్నాయి. బట్ రెండు వేల నలభై నాలుగు నాటికి అప్పుల్లో ఎక్కువ సొమ్ము చెల్లించే రాష్ట్రాల్లో తెలంగాణ అనేది మొదటి స్థానంలో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మనకు అతి ముఖ్యమైన న్యూస్లో వచ్చిన currentaffairs Telangana రిలేటెడ్ ఎగ్జామ్కి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు గిన్న నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం సందర్శించిన వాళ్ళు మన RS Tutorial యూట్యూబ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది. అక్కడ ఈ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ సంబంధించి అక్కడ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఛానల్లో వెళ్ళి జాయిన్ అయ్యి మీరైతే ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఎందుకంటే మనము న్యూస్ పేపర్లో ఏం చేస్తామంటే కరెంట్ అఫైర్స్ చదువుదామని ఓపెన్ చేస్తే మిగతా అన్ని అంశాలు చదువుతాం, కానీ కరెంట్ అఫైర్స్ అనేది వదిలేస్తాము. కాబట్టి న్యూ న్యూస్ పేపర్ల జోలికి పోకుండా ఈ కరెంట్ అఫైర్స్ని రెగ్యులర్గా ఫాలో కాండి. ఖచ్చితంగా ఈరోజు వచ్చిన న్యూస్ ఈరోజు కాకుండా రేపైనా ఎల్లుండైనా హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేస్తాను. కాబట్టి మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ప్రోత్సహిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. So thank you very much. జై హింద్.